Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే సీనియర్ సిటిజన్స్ జీవితం ప్రాక్టికల్గా ఎలా ఉంటుంది, కొన్ని టిప్స్ సీనియర్ సిటిజన్స్ గురించిను. అంటే ఎన్ని అయితే మీరు అనుకోవచ్చు, ఇన్ని చెప్తున్నా కూడా ఇంకా అలా వస్తూనే ఉంటాయండి. మనం ఆచరించవలసినవి మనం కొన్ని టిప్స్ పాటిస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. ముసలి వాళ్ళం అయిపోయాము, మాకు ఇంకేమీ లేదు అనుకోకుండా ఏం పాటిస్తే ఎంత బాగుంటుందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దామా? టైటిల్ ఏంటి? సంతోషంగా వృద్ధాప్యం. వృద్ధాప్యం ఒక భారమా? కాదండి, అస్సలు కాదు. వృద్ధాప్యం అన్నది మళ్ళీ మనం చక్కటి చిన్న వయసులోకి వెళ్ళిపోయినట్టే లెక్క. కాబట్టి వృద్ధాప్యం ఎప్పుడూ భారం కాదు. ఎలా కాదనుకుంటున్నారు? సరైన ఆలోచనలు, అలవాట్లు, పనులు ఉంటే వృద్ధాప్యం ఎప్పుడూ భారం కాదు. వృద్ధాప్యం కూడా చాలా హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయొచ్చు వృద్ధాప్యంలో కూడాను. అయితే ఎలాగా, ఏమిటి చేస్తే వస్తుంది అన్నది కొన్ని 10 టిప్స్తో తెలుసుకుందాం. Welcome అండి. వృద్ధాప్యం అంటే అందరూ ఏమంటారంటే చాలా భారము, భయంకరంగా ఉంటుంది, వృద్ధాప్యం గడవడం కష్టం, ఇలా ఎవరి ఆలోచనలు వాడుకోని చాలామందికి అలాంటి ఆలోచనలు ఉంటాయి. బాబాయ్ ఇప్పటిదాకా జీవితం వెళ్ళిపోయింది, నీకు వృద్ధాప్యం వెళ్ళడం చాలా కష్టం, ఎలా ఉంటామో ఏమిటో ఇలా అనుకుంటూ ఉంటారు. నిజానికండి ఇది జీవితంలోని అత్యంత హాయిగా సంతోషంగా ఉండేది. ఎందుకంటే పెళ్ళైన కొత్తలోని కొంచెం భయము, బెరుకు ఇన్ని ఉంటాయి. ఆ కొత్తగా అత్తవారింటికి వెళ్తాము, మగవాళ్ళ ఆడవాళ్ళమైతేను లేదు, అందరికీ కూడా కొంచెం జీవితం అడ్జస్ట్ అవ్వడం కష్టం. తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత బాధ్యతలు, ఇలా ఏదో ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వెనకే వస్తూనే ఉంటుంది. కానీ ఈ వయసులో ఉంటే అన్నీ అయిపోతాయి, బాధ్యతలు తీరిపోతాయి, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతాయి, మనవలు మనవరాళ్ళు వచ్చేస్తారు. ఇంకా మనకి అంటూ ఏమీ బాధ్యత ఉండదు. చాలా సంతోషంగా భార్యాభర్త ఉన్నంతకాలం కూడాను. ఇంకేంటండి, మనకి సమయం ఉంటుంది, అవకాశం ఉంటుంది, మనసులో ప్రశాంతత ఉంటుంది ఈ టైంలో. అందుకు చక్కగా సంతోషంగా గడప. కానీ మనము ఇవన్నీ ఎలాగవుతాయి, ఎలా సాధ్యం అవుతుందా అనుకున్నది ఎలా వస్తుంది? మన ఆలోచన బట్టి అవన్నీ వస్తాయన్నమాట. మన ఆలోచన ఎలా ఉంటే అవి అలా వస్తాయి. వాడు ఫస్ట్ టిప్ ఏంటంటే, రోజు మొదలైందంటే అదొక వరం అండి. పడుకున్నాం, లేచాం, సంతోషంగా జీవితాన్ని గడపడానికి కొత్త రోజు మొదలైంది. ఆహా, ఎంత అదృష్టమైంది, ఇవాళ నాకు మళ్ళీ దేవుడు ఇంకో రోజు ఇచ్చాడు నాకు జీవితంలో కనుకొని సంతోషంగా ఒక వరంలా స్వీకరించి గడపడం మొదలుపెట్టాడు. ఏదో ఒకటి చెప్పుకుంటూ రే ఇవాళ ఏం జరుగుతుందో ఏమిటో ఇలా ఆదుర్దా పడుతూ ఇలా బెంగ పెట్టుకుంటూ అయ్యో ఎలా ఉంటుందో ఈ రోజంతా అనుకోవద్దు. ఈరోజు చాలా బాగా నడుస్తుంది నాకు అనుకొని రోజు మొదలు. ఆరోగ్యం మీద పెట్టుబడి ఆఖరి దాకా ఉండాలి.
పెట్టుబడి అంటే ఏమిటి పెట్టుబడి పెడతాం? డబ్బులా, నగలా, ఇవి కాదండి. ముందు ఫస్ట్ మీరు చేయవలసిందంటే ఎక్సర్సైజ్లో నడవడం అండి. కొంచెం సీనియర్ సిటిజన్స్ కింద యోగాలు అవి చేసే చాలా చాలా తక్కువ మంది ఉంటారు. కానీ నడవడం అన్నది ఎవరికీ కష్టం కాదు. అప్పుడు మన వయసులో ఉన్నప్పుడు స్పీడ్గా నడిచి ఇప్పుడు స్లోగా నడుస్తాం, కానీ నడవడం నడవగలుగుతాం కదా. అందుకని నడవడం అన్నది చాలా చాలా ముఖ్యం. ప్రతిరోజు ఏదో టైం చూసుకొని ఎవ్వరికి ఏ టైంలో వీలైతే ఆ టైంలో పొద్దునే వెళ్ళాలి, సాయంత్రం వెళ్ళాలి, అప్పుడు వెళ్తేనే ఆరోగ్యం, ఇప్పుడు వెళ్తే కాదు, ఇలా ఏమీ అనుకోకండి. తర్వాత హెల్దీ డైట్ తీసుకోవాలి. అంటే హెల్దీ డైట్ అంటే ఎక్కువ కూరలు, అన్నం ఇంతే తీసుకోండి, కూరలు ఇంత తీసుకోండి, కానీ ఆ కూరల్లో ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలి. తర్వాతది స్వీట్లు చాలా తక్కువ తినాలి. అంటే మనకి మామూలుగానే స్వీట్లు షుగర్ పేషెంట్లు అయితే అసలు తినము, ఏదో తిన్నా కొంచెం తింటాము. తర్వాత ఏమిటంటే తర్వాతది చిన్న చిన్న పనులు చేస్తే యవ్వనం వస్తుంది. అదేంటి చిన్న పనులు యవ్వనం రావడం? అవునండి వస్తుంది. తోట పని చెయ్యండి, ఎంత హెల్దీగా ఉంటారు అంటే తోట పని అంటే ఓ ఎకరాలు ఎకరాలు దున్నేసి కాదు, మన ఇంట్లో మనం ఓ 15 కుండీలో 10 కుండీలో మీ జాగా బట్టి పెట్టుకొని చక్కగా ఆ మొక్కల్లో గడుపుతూ ఉన్నాం అనుకోండి, మనకి టైం తెలియదు. ఎంతో మనసుకు అసలు ఆ పచ్చదనము చూసినా మనకి మంచి ఆక్సిజన్ వస్తుంది. ప్లస్ ఆ పచ్చదనం చూసిన కళ్ళకి ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి తోట పని చెయ్యండి, హస్తకళలు ఏమన్నా చెయ్యండి, మీ ఇష్టం. ఎవ్వరికి ఏది హస్తకళలు ఏ వచ్చునో అవి ఇవాళ రేపునండి ఏవి రాకపోయినా మనం నేర్చుకోవచ్చు కూడాను. ఇది వయసుతో నిమిత్తం లేదు, ఎప్పుడు కూడా నేను చెప్పేది వయసుతో నిమిత్తం లేదు. మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అయితే ఇవన్నీ ఎందుకు ఈ పనులన్నీ అంటే మనసును చురుగ్గా ఉంచుతాయి, ఎప్పుడూ యాక్టివ్గా ఉంచుతాయి. మనం ఏదైనా నేర్చుకున్నాం అనుకోండి, అది చేసేదాకా యాక్టివ్గా సంతోషంగా ఉండడానికి ఎన్నో రకరకాలుగానే ఆలోచించి చేస్తూ ఉంటాం. ఈ అక్కర్లేని ఆలోచనల నుంచి మన మైండ్ డైవర్ట్ అయిపోతుంది. కావాల్సిన ఇలాంటి మంచి మంచి పనులన్నీ చేసుకుంటూ చక్కగా ఉన్నాం అనుకోండి, మనకి కూడా మనసుకి ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండి హాయి అయిన జీవితాన్ని గడప. నాలుగోది చిరునవ్వు, అసలైన మందు, మంచి మందండి. నవ్వుని మించిన ఔషధం లేదంటారు. ఎందుకంటే మీరు ఎవరినైనా చూడండి, ఎంత తెలిసిన వాళ్ళు లేదు మీ మీద ఎంతో కోపం ఉందని వాళ్ళకి తెలిసి మీకు ఒకవేళ మీకు తెలియపోయిన వాళ్ళ కడుపులో కోపంగా ఉన్న మిమ్మల్ని చూడగానే మొహమ్మని పెట్టుకుని కూర్చున్నాడు, మీరు చిరునవ్వు నవ్వి పలకరింపు పలకించండి, పటాపంచలు అయిపోతుంది వాళ్ళ కోపం అంతాను. మన మీద ప్రేమ ఆటోమేటిక్గా వచ్చి, ఏంటి వీళ్ళని ఇంత తక్కువ అంచనా వేసి ఎందుకు కోపం పెంచుకుంటున్నాను, చచ్చా వీళ్ళు చాలా మంచివాళ్ళు, ఎంత నవ్వుతూ పలకరించారో అనుకొని వాళ్ళు కూడా సంతోషంగా మిమ్మల్ని పలకరించుతారు. ఎంతో వాళ్ళు సంతోషంగా ఉంటారు, మీరు పలకరించినప్పగానే వాళ్ళు సంతోషంగా, మీరు సంతోషంగా ఉండగలుగుతారు. మీరు కావలిస్తే రోజుకి 5 మందికో 10 మందికో 15 మందికో చిరునవ్వుతో పలకరించడం నేర్చుకోండి ఫస్ట్. అలా పలకరించి నవ్వుతూ పలకరించడం వల్ల ఏంటంటే మన దగ్గర నుంచి పాజిటివ్ ఎనర్జీ మొదలైందనమాట.
అంతే కదా! పాజిటివ్ ఎనర్జీ అంటే ఎప్పుడు సంతోషంగాను, నవ్వుతూ సుఖంగా ఉండడం. అవతల వాళ్ళని మనం నవ్వుతూ పలకరించామనుకోండి, మనలో పాజిటివ్ ఉంది, పాజిటివ్ ఎనర్జీ ఉంది. మనల్ని చూసి వాళ్ళకి కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. అప్పటిదాకా కోపంగా ఉన్నా, నెగిటివ్ థింకింగ్ ఉన్నా మన మీద కానీ, బయట ఎక్కడో ప్రపంచం ఇంకేదో వాళ్ళ మనసులో ప్రాబ్లమ్స్ ఉన్నా, మనం నవ్వుతూ ఏదో ఒకటి మాట్లాడామనుకోండి, చిన్న చిరునవ్వుతో మాటలు మాట్లాడామనుకోండి, వాళ్ళ ఆలోచనలన్నీ కూడా ఇదివరకున్న ఆలోచనలన్నీ పటాపంచలైపోయి మన చిరునవ్వుతో వాళ్ళు కూడా పాజిటివ్లోకి వస్తారనమాట. తర్వాతది తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. ఎప్పుడు కూడా అంతే కదండి, తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. అయితే ఇది ఎప్పుడు నేర్చుకున్నా, మన మనసు హాయిగా ఉందనుకోండి, ఎక్కువ వినడం నేర్చుకుంటాం, తక్కువ మాట్లాడుతూ ఉంటాం అనమాట. ఎక్కువ వినడం అంటే అది మనకి ఎన్నో తెలియని విషయాలు ఉండొచ్చు, తెలిసినా కూడా అవతల వాళ్ళు చెప్పే విధానాన్ని ఆకర్షించి మనం వినాలనే కోరిక పుట్టచ్చు. ఇలా రకరకాలు ఉంటాయి. కాబట్టి తక్కువ మాట్లాడుతూ ఎక్కువ వినడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత ఏంటంటే కొంచెం కథలు, చిన్న చిన్న కథలు చిన్న పిల్లలకి చెప్పడం, లేదు పెద్దవాళ్ళు కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయితే మీ అనుభవాలు చెప్పడం, మీ కథ లేదు మీకు తెలిసిన కథలు చెప్పడం. చిన్నపిల్లలు అనుకోండి మంచి మంచి నీతి కథలు, వాళ్ళకి మోటివేషన్ చేసే కథలు, వాళ్ళకి పాజిటివ్గా బుర్రలోకి వెళ్ళే కథలు, ఇలా ఆలోచించి చెప్పారనుకోండి ఎంత హాయిగా ఉంటుందోనండి. ఆ పిల్లల మొహాలు చూస్తుంటే మనకే ఆనందం వచ్చి అబ్బా భలే మంచి పని చేశాం కదా అని వీడియో మనము సంతోషిస్తాం, ఆ పిల్లలు సంతోషిస్తారండి. ఒక్కోసారి ఏంటంటే గత జ్ఞాపకాలు అంటే అన్నీ చేదు జ్ఞాపకాలు ఉండవు కదా. మన కొంచెం పెద్ద అంటే మన మిడిల్ వయసు వచ్చిన మన పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నాము, మన పిల్లల్ని కడుపుతో ఎలా ఉన్నాము, మన డెలివరీ లేక ఎలా ఉన్నాము, లేదండి మన పెళ్లి చూపుల్లో జరిగిన సంఘటనలు, ఇవన్నీ సరదాగా అలా నెమరు వేసుకుంటూ మాట్లాడుకుంటుంటే మనసుకి ఎంత హాయిగా ఉంటుందోనండి. ఇంకేంటంటే మన పెళ్ళి ఎప్పుడో అవుతుంది, 15, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, ఇలా రకరకాల వయసు దూరం. మన పెళ్ళి ఆల్బమ్ తీసి చూడండి. పిల్లలు మనం పెళ్ళికి ఎలా ఉంటాం, పెళ్ళి అయిన తర్వాత సంవత్సరానికి ఎలా ఉన్నాము, తర్వాత ఏమో పిల్లలు పుట్టాక ఎలా ఉంటాము, ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా మారిపోతూ ఉంటాం. అందుకేనండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది విన్న వాళ్ళందరూ కూడా చిన్నవాళ్ళైతే పెళ్ళైన వెంటనే నేను ఇంతవరకు చేసినా చేయకపోయినా ప్రతి సంవత్సరం కూడా మీ మ్యారేజ్ డేకి ఒక ఫోటో తీసుకుని జ్ఞాపకంగా పెట్టుకోండి. ఆ ఫోటోలు మీరు తిరగేయండి. చిన్నప్పుడు ఎంత లేత మొహాలు, ఎంత చిన్న చిన్నగా, ఎంతో అందంగా, ఎంతో చక్కగా ఉండేవాటం. అది ఇప్పుడు బాగులేవా అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు కూడా ఈ వయసుకు తగ్గట్టు ఇప్పుడు ఉన్నా, ఆ వయసు తగ్గట్టు అప్పుడు ఉన్నా. అవి చూస్తే మనం కూడా అసలు నేనేనా ఇంత బాగున్నానా, పెళ్ళికి ఎంత బాగుందో నా ఫోటో. తర్వాత ఫస్ట్ ఇయర్ పెళ్ళి పుట్టిన ఫస్ట్ మ్యారేజ్ డేకి చూడండి ఎంత బాగుంది అని ఎవరికో పక్కన పిల్లలకో లేదంటే భర్తకో ఫ్రెండ్స్కో చుట్టాలకో చెప్తూ ఉంటాం. పిల్లలు పుట్టాక పిల్లల్ని ఎత్తుకుని ఈ చిన్నవాడు చూడండి, వీడు పుట్టాక నాకు మొత్తం షేప్ అయి మారిపోయింది, కానీ ఎంత నిండుగా ఉన్నాను నేను చూసారా అని ఇలా అనుకోవడం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి.
ఆల్బమ్లు తిరిగేసుకుంటూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. లేదా పశ్చాత్తాప పడుతూను జీవితాన్ని గడపకండి. గతం గతహ అయిపోయింది కాబట్టి అందులో ఉన్న మంచినే తీసుకోండి. మంచిని తీసుకుంటేనే మీరు ఇప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. అప్పుడు ఎలాగో తర్వాతది ఏడో పాయింట్, స్నేహాలు వయసుతో. అంటే ఇప్పుడు మీ చిన్నప్పుడు స్నేహితులు ఉంటారు, చదువుకునే పీరియడ్ స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళంతా అప్పుడప్పుడు కలవడం, ఫోన్లు చేయడం. చదువుకునేటప్పుడు అయితే పెళ్ళి అయిపోయిన కొత్తలో ఒక ఊర్లో ఉంటాం, ఆ ఊర్లో స్నేహితులు. ఈ ట్రాన్స్ఫర్ జాబులు వాళ్ళు ఉన్నాం అనుకోండి, ఎప్పుడు ఎక్కడో దగ్గర ట్రాన్స్ఫర్ అవుతున్నా ఆ ఊరు ఫ్రెండ్స్ని జ్ఞాపకం పెట్టుకుంటూను. ఎక్కువగా కొత్త పరిచయాలు ఎక్కడెక్కడ జరుగుతాయంటే పార్కులో దొరుకుతాయి. పార్కుకి వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, మనలాగే ఎవరో వచ్చి కూర్చుంటే వాళ్ళని పలకరించవచ్చు, మొహమాటం ఏం అక్కర్లే. ఎక్కడ ఏదో కొంచెం మాట్లాడాక ఎక్కడనే మీ ఇల్లు ఎక్కడ ఏమిటి ఏదో వివరాలు, మన వివరాలు చెప్పచ్చు. అలా పార్క్ ఫ్రెండ్స్ అవుతారు. గుడికి వెళ్తే కూడానండి చాలా మంచి మంచి ఫ్రెండ్స్ అవుతాము. ఎందుకంటే పరిచయం అయింది కదా, ఏమిటి వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తే పెట్టేసుకోవాలా అని డిలీట్ చేసేయడం, వాళ్ళతో పరిచయాలు పెంచుకోవద్దులే అనుకోవడం చేయొద్దు. ఎవరితోటైనా ఎనిమిదోది, తన పనులు తనే చేసుకోవడం. వీలైనంత వరకునండి, ఎంత మ్యాక్సిమం ఓపిక ఉందో అంత వరకు మన పనులు మనమే చేసుకుంటూ ఉండాలి. ఉంటారు పిల్లలు ఉన్నారు, పిల్లలు చేస్తారు కదా, ఇంకా మనం ఎన్నాళ్ళు చేస్తామని ఎప్పుడు అనుకోకండి. మీ ఓపిక ఉంటే మీ ఊపిరి ఇంకో నిమిషానికి పోతుందనేదాకా మీ పని మీరే చేసుకోండి. దానంత మంచి పని మరొకట్లేదు. ఎందుకు అంటేనండి, వీలైనంత వరకు స్వతంత్రంగా ఉండాలండి. తర్వాత ఇలా చేయడం వల్ల, ఇలా స్వతంత్రంగా ఉండడం వల్ల ఏమిటంటే మన మీద మనకి నమ్మకం వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. అబ్బా మనం చేయగలము, భలే చేస్తున్నాము అని అనుకోవచ్చు అన్నమాట. కాబట్టి అందుకోసం అన్నమాట, మన మీద మనకి నమ్మకం ఉంది, కాన్ఫిడెన్స్ ఉందంటే మనం మన పనులు మనమే చేసుకుంటూ ఉండాలి. తర్వాతది, పిల్లల జీవితంలోని జోక్యం చేసుకోకూడదు. వాళ్ళ జీవితం వాళ్ళది. చదివించామా, పెళ్లి చేసాము, వాళ్ళకి పిల్లలు పుట్టారా, లీవ్ it, వదిలేయండి. వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా చాలు. వాళ్ళ విషయాల్లో మనం కల్పించుకున్నాం అనుకోండి, కొడుకే ఉన్నాడు, కొడుకు దగ్గర ఏవో మాట్లాడతాం, అది కోడలికి నచ్చకపోవచ్చు. అంతే కదండి. పిల్లలు ఏమన్నా చేస్తూ ఉంటారా, తప్పు అవుతుంది, సూచనలు ఇవ్వండి, కొన్ని కొన్ని సలహాలు ఇవ్వండి. అంతేగాని ఒత్తిడి తీసుకురాకండి వాళ్ళ మీదకి. ఒత్తిడి తీసుకొచ్చారంటే శుభ్రంగా మనకి ఇక పిల్లలు దూరం అయిపోవడం ఖాయం. ఎందుకంటే వాళ్ళు ప్రెషర్ తట్టుకోలేకపోతున్నారు ఇవాళ రేపు పిల్లలు. వాళ్ళకి ఉద్యోగంలో ప్రెషరు, ఇంట్లో ప్రెషరు, మళ్ళీ మనం కూడా ప్రెషర్ పెట్టి ఒత్తిడి తీసుకొచ్చామంటే వాళ్ళు ఎంత నలిగిపోతారు. అందుకని అస్సలు వాళ్ళకి ఒత్తిడి తీసుకురాకండి. వాళ్ళకి వాళ్ళ స్వేచ్ఛ ఇచ్చామనుకోండి పిల్లలకి, వాళ్ళకి మనకి సంబంధ బాంధవ్యాలు చాలా గట్టిపడతాయి. మనం అన్నీ వదిలేసి మన పని అయిపోయింది, మన జీవితం ఒకటి మనం చూసుకుంటూ ఉంటే చాలు. వాళ్ళకి స్వేచ్ఛనిచ్చామనుకోండి, మన బలాలు బంధుత్వాలు బాగా గట్టిపడతాయి. ఆఖరిది పదోది, ఆధ్యాత్మికంగా ప్రశాంతత తీసుకోవాలి ఎవరైనా.
నిజమే కదా, ఎంతసేపు ఇంకా డబ్బులు తాపత్రయాలు, నగలు తాపత్రయాలు, లేదంటే అలా వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడాలు ఇవన్నీ అవసరం లేదు కదా. మనకు కొంత వయసు వచ్చిందంటే ఎంత డిగ్నిఫైడ్గా ఉంటే అవతల వాళ్ళు మనకు అంత గౌరవ మర్యాద ఇస్తారు. మనం చీప్గా అని ఇలా అలా మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళు మన గౌరవ మర్యాదలు ఇవ్వరు సరి కదా, ఇంకా చిన్న చూపు చూస్తారనమాట. మన విలువను ఇంకా దిగజారుస్తారు. ఆధ్యాత్మికంగా పుస్తకాలు చదువుతూ వింటూ, ఇవాళ ప్రవచనాలు చాలామంది వస్తున్నారు ఆధ్యాత్మికంగాను. అంటే ఎక్కువ ఒక జపం చేసుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, ఎవరికి ఏది వీలైతే ఎలా ఇష్టమైతే అలా చేసుకుంటూ ఉంటే ప్రశాంతకరమైన జీవితాన్ని మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే మన ఆరోగ్యం కూడా అంత ప్రశాంతంగా అంత చక్కగానే ఉంటుంది. కాబట్టి మన మనసును ముందు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇవన్నీ నేను చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. వృద్ధాప్యం అనేది ఒక కొత్త పాఠం లాంటిది. నిన్నటితో అయిపోయింది పాత పాఠం, ఇవాళ మళ్ళీ వృద్ధాప్యం తెల్లవారులేచి నుంచి కొత్త పాఠం మొదలవుతున్నది. దాన్ని ఎప్పుడూ వృద్ధాప్యం భారము అనుకోవద్దు. కృతజ్ఞత, ప్రేమ, చిరునవ్వు, ఆరోగ్యం ఇవన్నీ కూడాను ఉన్నాయనుకోండి, ఇవన్నీను మన హాయిగాలను సంతోషకరమైన జీవితం గడపడానికి గోల్డెన్ టిప్స్ లాంటివి అన్నమాట. గోల్డెన్ మాటలు ఇవన్నీ నెమరు వేసుకుంటూ ఉంటే మన జీవితాన్ని గోల్డెన్ టిప్స్ లాగా వాడుకుంటూ వీటన్నిటిని గడపవచ్చు సంతోషంగా. ఈ మాటలు, ఈ రూల్స్, ఈ టిప్స్ పాటించామనుకోండి, ప్రతిరోజు కూడా మనకు ఒక పండగలా మారుతుంది. చూసారండి ఎంత బాగున్నాయి కదా. నిజంగా ఎవ్వరికి ఇవి చెప్పాను కదా, ఎప్పటికీ అలా కొత్త కొత్త ఆలోచనలు వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త మాటలు వస్తూనే ఉంటాయి, చెప్పుకుంటూనే ఉంటాం. ఇదండి, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నిన్న అడిగాను కదా సీత అమ్మవారు ఎక్కడ జన్మించారు, ప్రశ్నకి జవాబు ఏంటంటే సీత అమ్మవారు మిథిలా రాజ్యంలో జనక మహారాజు రాజధానిలో జన్మించారు. ఇప్పుడు అది నేపాల్లోని జానకాపూర్గా ప్రసిద్ధి చెందుతున్నదండి. ఇదండి నేటి జవాబు. సీత అమ్మవారి తండ్రి ఎవరు? ఇవాళ ప్రశ్న మళ్ళీ అడుగుతున్నాను, సీత అమ్మవారి తండ్రి ఎవరు? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.